సామర్థ్యం ఆ సూర్య భగవానుని వరప్రసాదం. మీరు స్వయాన ఆ సూర్యనారాయణుని మంత్రప్రసాదం.
వాసుదేవా,
అంగరాజా, మీరు అధిరథునికి రాధామాతకు జన్మించిన పుత్రులు కాదు. వారికి మీరు గంగా ప్రవాహంలో లభించారు.
అయితే మరి నేను ఎవరి పుత్రుణ్ణి వాసుదేవా?
మీరు రాజమాత కుంతీ పుత్రులు.
ఎవరైనా సాధువు, ఎవరైనా యాచకుడు, ఎవరైనా భిక్షువు లేదా పేదవారు ఎవరైనా ఉన్నారా? వచ్చి నా చేతుల మీదుగా దానాన్ని స్వీకరించి కృపతో నన్ను అనుగ్రహించండి.
కర్ణా, మీ మాతను ఉన్నానిక్కడ. దానం స్వీకరించాలన్న ఆశతో వచ్చాను. భిక్షనివ్వగలవా నీవు నాకు?
రాజమాత,
కాదు పుత్రా, కేవలం మాతని, నీ మాతని కర్ణా. నేనెంతో సాహసం చేసి ఇలా వచ్చాను పుత్రా, ఎంతో సాహసం చేసి వచ్చాను.
యోధుల మాత సాహసం చేసి వచ్చేందుకు ఎంతకాలం పట్టిందా?
నేను చేసిన అపరాధ పరిణామం గురించి తెలుసుకోగలిగిన వయసు లేదు నాకప్పుడు.
మీ అపరాధ పరిణామం నేను. మొత్తం నా జీవితమంతా అపరాధ పరిణామమే.
ఇప్పుడు నేను ఆ అపరాధాన్ని సవరించుకోవాలనే వచ్చాను. నీ మాతగా మారొచ్చాను.
ఇప్పుడొచ్చారా మీరు నా మాతగా మారి? ఇప్పుడొచ్చారా మీరు?
నన్ను పెంచిన మాత ఏమవుతుంది? తను రాత్రింబవళ్ళు నిద్ర లేకుండా కంటనీరు పెట్టుకునేది. ఎప్పుడు నేను ఆకలితో పడులో ధనస్సును చూసి ఎవరైనా హేళన చేసినా ఆమె నా చేతిని తన చేతుల్లోకి తీసుకుని ధైర్యాన్నిచ్చింది. ఆ మాత ఏమవుతుంది ఇప్పుడు? ఆమె ఇప్పటికీ తలచి తలచి దుఃఖిస్తుంటుంది. ఇకపై లోకులు నన్ను వేరొకరి పుత్రునిగా గుర్తిస్తారని. ఆ మాత ఏమవుతుంది ఇప్పుడు? ఆమె నన్ను తన గుండెల్లో దాచుకుని పెంచింది, కానీ మీరు నన్ను త్యజించారు. ఆ మాత ఇప్పుడు ఏమవుతుంది?
అప్పుడు నిన్ను త్యజించడమే నేను చేసిన నేను చేసిన తప్పిదం. ఈ అమ్మని దయతో క్షమించు. కానీ ఇప్పుడు నేను వచ్చేశాను, నీ మాతగా వచ్చాను. మనం పరిస్థితుల్ని మార్చగలం పుత్ర, మార్చగలం మనం.
గతాన్ని ఏ విధంగా మీరు మార్చగలరు రాజమాత? మీరు నన్ను కాదనుకున్నారు, దీన్ని మీరు మార్చగలరా? నేను సదా మీ కన్నుల ముందే ఉండేవాణ్ణి, కానీ మీరు నన్ను ఎప్పుడూ స్వీకరించలేదు. ఈ పరిస్థితిని మార్చగలరా మీరు? నా అనుజులే నాకు శత్రువులయ్యారు. ఈ పరిస్థితిని మార్చగలరా మీరు? వృక్షం నుండి నేలరాలిన పండును మళ్లీ ఆ వృక్షంపై అతికించలేరు రాజమాత. గతాన్ని ఎవ్వరూ మార్చలేరు. మీరు, నేను ఎవ్వరూ మార్చలేరు. గతంలో ఏ ప్రవాహంలో మీరు మీ పుత్రుని త్యజించారో ఆ ప్రవాహంలోనే మీ పుత్రుడు మునిగిపోయాడు. రాజమాత,
పుత్ర, నా పుత్రుని వెతకడంలో నాకు సాయం చెయ్యి కర్ణ.
వెతుకుతారు మీరు.
అగ్నిజ్వాల శాంతించినప్పటికీ అప్పటికీ ఆ భస్మంలో నిప్పులు జ్వలిస్తూనే ఉంటాయి. అదే మాదిరిగా మీ పుత్రుడిప్పుడు జ్వలిస్తున్నాడు, జీవన పర్యంత బాధలో, అవమానంలో. ఇప్పుడు వానిని వెతికే ప్రయత్నం చేయకండి రాజమాత.
ఈ సంకటాన్ని, ఈ కష్టాన్ని మనం అంతం చేయగలం పుత్రా. అప్పుడు నీకు ఏ దుఃఖము, ఏ అవమానము, ఏ కన్నీరు ఉండవు కర్ణ. నీవు పాండవులలో ఒకడివవుతావు. నా ఐదుగురి పుత్రులకు జ్యేష్ఠుడివవుతావు.
ఆ రోజు నన్ను నేను దుర్యోధనునికి సమర్పించుకుంటున్నప్పుడు మీరందరి ముందు నిజమెందుకు చెప్పలేదు? ఆ రోజు మీరు అలా చేసి ఉండగలిగితే మాత, ఈ రోజు నేను మీ పుత్రుడిని అనిపించుకునేవాణ్ణి, మీ పక్షంలో నిలబడి ఉండేవాణ్ణి నేను. కానీ ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. ఇప్పుడు నేను నా మాటకు బద్ధుడను. పదే పదే అధర్మం, అత్యాచారాలను చూస్తున్నాను. పదే పదే నా ఆత్మ క్షోభకు గురవుతుంది. కానీ నేను కానీ నేను నా మాటకు బద్ధుడనైనాను. ఉపకారాల బరువుకి తల ఎత్తలేకపోతున్నాను. నేనెప్పటికీ యువరాజును త్యజించలేను. ఇచ్చిన మాటను ఎన్నటికీ త్యజించలేను నేను. ఆ విధంగా చేసి నన్ను నేను కించపరుచుకోలేను. నా బాణాలు ఎప్పుడెప్పుడు నా సోదరులను గాయపరుస్తాయో అప్పుడు నా గుండె నుండి రక్తం ప్రవహిస్తుంది. ఈ భయంతోనే ఇక నేను జీవించాల్సి ఉంటుంది. కానీ నేను ఇచ్చిన మాటను త్యజించి అధర్మం చేయలేను.
దానికి వెళ్ళవద్దు పుత్ర. ఒక విధంగా అది కూడా ధర్మమే కదా.
వృషాలి మిమ్మొక ప్రశ్న అడగమన్నది రాజమాత. అభిమానాన్ని ధర్మమని భావించడం సరి అయినదా? ధర్మమే అభిమానంగా మారడం అది సరి అయినదా?
ధర్మమే అభిమానంగా మారాలి. ఇదే సరి అయినది.
ధర్మమేమిటో నాకు బాగా తెలుసు. దానిని త్యజించలేను. నా ధర్మాన్నే కాదు, యువరాజు దుర్యోధనుని కూడా. మీరు బయలుదేరండి రాజమాత. మీ జీవితంలో మీరు మౌనం వహించారు. కానీ దాని బాధ కేవలం నేను అనుభవించాను. ఆ బాధ అనుభవించడం నాకు అలవాటయ్యింది. ఇప్పుడు మీరు మీ మౌనం నుండి బయటపడి ఆ బాధను అందరికీ పంచకండి. మా ఐదుగురు తోబుట్టువుల ముందు ఈ చేదు నిజాన్ని బయటపెట్టకండి. నాకు బాగా తెలుసు, వారి ఎదలో ధర్మానికే స్థానం ఉంది. వారు వెంటనే నన్ను స్వీకరిస్తారు. కానీ నేను నేను వారందరి సామర్థ్యాన్ని యువరాజు దుర్యోధనుని చరణాలకు సమర్పిస్తాను. యుద్ధాన్ని జరగనివ్వండి మాత. నేను పడుతున్న బాధ గురించి వారికి ఏమాత్రం తెలియనివ్వకండి. ఈ అజ్ఞానంలోనే వారిని సుఖంగా ఉండనివ్వండి. నేను నేను రాధమ్మ పుత్రునిగా జీవించాను. ఆ రాధమ్మ పుత్రునిగానే నేను మరణిస్తాను.
ఇప్పుడు నేనేం చెయ్యాలి పుత్ర? నా పుత్రులందరూ ఒకరినొకరు వధిస్తుంటే చూసి ఎలా భరించగలను నేను? నా ఒక్క చిన్న నేరానికి పరిణామం ఎంత భయంకరంగా ఉంటుందా? ఇదెక్కడ న్యాయం పుత్ర? ఇది అన్యాయం కాదా? ఇది అన్యాయం కాదా? న్యాయం కాదా పుత్ర?
మీరిక్కడికి నా నుండి దానం పొందడానికి వచ్చారు కదా మాత. నేను మీకొక దానం ఇస్తాను. మీరు మీ పుత్రులలో కేవలం ఒకరి కోసమే విలపించాల్సుంటుంది. మీ పుత్రులలో నలుగురిని వధించను నేను. నేను అర్జునుడు. కేవలం మేమిద్దరమే ఒకరినొకరు వధించుకోవడానికి యుద్ధం చేస్తాం. చేతిలో నేను మరణిస్తే అప్పుడు మీ ఐదుగురు పుత్రులు సజీవంగా ఉంటారు. కానీ నా చేతిలో అర్జునుడు మరణిస్తే అప్పటికీ మీ పుత్రులు ఐదుగురు జీవించే ఉంటారు. ఎందుకంటే అప్పుడు అప్పుడు నేను మిమ్మల్ని మాత అని పిలుస్తాను. ఇది మీకు నా వాగ్దానం రాజమాత. నేను మీకు ఇవ్వగలిగిన దానం ఇదే.